ఏం పేరు?
డెవిల్స్ టామన్ బౌల్.
టామన్ బౌల్.
Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. మొన్న మా పాప బర్త్డే వీడియో పెట్టాను కదా, ఆ వీడియోనే పెట్టాను. ఈవినింగ్ డెకరేషన్ అవన్నీ మీకు చూపించలేదు కాబట్టి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ రోజు అసలు పొద్దు నుంచి రెస్ట్ లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే ఇలా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. ఇవన్నీ బయట తెచ్చామన్నమాట, మేమే ఓన్గా చేసుకున్నాము. ఇంకా బయట ఇస్తే మినిమం వాళ్ళు నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ అడుగుతారు, కానీ అంత లుక్ ఉండదు. సో ఇంట్లో మేము మాకు అలవాటు అయిపోయింది, ఎవ్రీ ఇయర్ ఈ డెకరేషన్ కామన్గా ఒక థీమ్ సెలెక్ట్ చేసుకొని చేస్తామన్నమాట. ఈసారి మిక్కీ మౌస్ థీమ్ అనుకున్నాము. సో దాని ప్రకారం అయితే మా ఆయన అన్నీ తెచ్చాడు, బెలూన్స్ బ్యాక్గ్రౌండ్స్ అన్నీ తెచ్చాడనమాట. దాన్ని బట్టి డెకరేషన్ అయితే చేసాము. మా బుడ్డదాన్ని కూడా రెడీ చేయడానికి ముగ్గురు రెడీ చేసాము. ఒక పక్క వాళ్ళ నాన్న ఇంకా స్నానం చేపించి రెడీ చేస్తే, నేను ఇంకా డ్రెస్ వేసి పైన అవన్నీ పావుటి బిల్లు అవన్నీ పెట్టుకో అంటే ఏ మాత్రం కానీ పెట్టుకోలేదు. కేక్ అయితే వచ్చేసింది. అబ్బాయిలకైతే మిక్కీ మౌస్ అంట, అమ్మాయిలకైతే మినీ మౌస్ అంట. సో దీంట్లో కూడా డిఫరెన్స్ ఉంటుందని నాకు ఈ రోజే అర్థమైంది. ఫుల్ ఎగ్జైట్ అవుతుంది మా పాప కేక్ వచ్చేసింది అనేసి. దానికి కేక్ అంటే పిచ్చి, పైన క్రీమ్ కనిపిస్తే చాలు ఇంకా నాకు పడేస్తుంది. ఫస్ట్ బర్త్డేకి అయితే యూనికార్న్, సెకండ్ బర్త్డేకి కోకో మిలాను, థర్డ్ బర్త్డేకి అయితే మినీ మౌస్ కేక్ అయితే ఆర్డర్ పెట్టాము. సో ఆ వీడియోస్ కూడా అన్నీ ఉన్నాయి యూట్యూబ్లో, ఎవరైనా చూడకుండా అంటే వెళ్ళి చూడండి. అవి కూడా చాలా ఫుల్ వీడియోస్ ఉన్నాయి, డెకరేషన్ ఎలా చేసాము ఏంటి అన్ని వీడియోస్ ఉన్నాయి. సో డెకరేషన్ కూడా చాలా సింపులే, మనం చేసుకుంటేనే బెస్ట్. ఈసారి అయితే మా పాప అస్సలు చెప్పిన మాటే వినలేదు. ఆ క్యాండిల్ని ఊపమంటే అస్సలు ఊపట్లేదు, భయం అంట. కానీ కేక్ మాత్రం తినేస్తుంది చుట్టుపక్కల ఉండేవన్నీ, చాకీలు చాకీలు అనేసి. ఆమడ దూరంలో నిలబడి ఉఫ్ ఉఫ్ అంటుంది. అది ఎప్పుడు కారాలి, ఇంక వాళ్ళ డాడీ కన్విన్స్ చేసి దగ్గరికి తీసుకొని వచ్చి ఊపించాడనమాట. నేనైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా ఆయన ఎప్పుడు ఆడపిల్ల పుడితేనే బాగుందని కోరుకునేవాడు అనమాట. లాస్ట్కి ఆడపిల్ల పుడుతుందని ఫిక్స్ అయిపోయాడు. అలానే పుట్టింది మా ఇంటి మహాలక్ష్మి. చాలామంది ఆడపిల్ల పుడితే ఫీల్ అవుతారు, కానీ ఒక మహాలక్ష్మి వచ్చినట్టే ఇంటికి. వాళ్ళు చేసే అల్లర్లు, వాళ్ళకి డెకరేషన్ కానీ, డ్రెస్సులు కానీ, గాజులు కానీ ప్రతిదీ కొనాలనిపిస్తుంది. ప్రతిదీ వాళ్ళని రెడీ చేసి ముచ్చటగా చూసుకోవాలనిపిస్తుంది. అదే మగపిల్లోడైతే అట్లా ఉండదు, ఒక ప్యాంటు షర్ట్ వేసేసి వాడిని రెడీ చేసినామా అయిపోతుంది. వాళ్ళ డాడీ దగ్గరే మాత్రం కేక్ అలా తినిపిస్తే తినింది, నా దగ్గర అస్సలు తినిపించుకోలేదన్నమాట. చెప్పిన మాట ఒక్క మాట కూడా వినలేదు. అల్లరి పిల్లలు అయిపోయింది బాగా. వాళ్ళ డాడీ దగ్గరైనా తినింది కానీ నేను తినిపిస్తే అస్సలు తిననేసింది. ఆ పైన డెకరేషన్కి ఇచ్చారు కదా పింక్, ఆడపిల్లలు అంతే అమ్మ కన్నా నాన్నంటేనే ఎక్కువ ఇష్టము. మా పాపకి ఊహ తెలియని ఏజ్లో కూడా నాన్నంటే ఇష్టం అని చెప్పింది. సో ఇన్స్టాగ్రామ్ వీడియోలో ఎవరైనా ఎప్పుడైనా చూడకపోతే చూడండి వెళ్ళి. నా నోరు తెరకపోయినా కూడా నానంటే ఇష్టం అని చెప్తుంది. ఇప్పుడు కూడా అంతే, ఆడపిల్లలు ఎప్పుడు నాన్న కూచీలే. కరెక్ట్గా పెళ్ళయి టూ ఇయర్స్కి అయితే పాప పుట్టింది. ఆగస్టు ట్వంటీ థర్డ్ వచ్చి పాప బర్త్డే, ఆగస్టు థర్టీ వచ్చి మా మ్యారేజ్ డే అనమాట. ఇప్పుడు మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను. నేనైతే ఆగస్టులో రాకూడదని కోరుకున్నాను, ఎందుకంటే ఇద్దరికి ఒకేసారి ఆగస్టులో డెలివరీ అయిందనుకోండి, మళ్ళీ వాళ్ళ బర్త్డేలు చేయాలంటే కష్టము.
రాత్రికి దగ్గు పెట్టాను, నోటి దగ్గర
మోస్ట్లీ నేనైతే నా డెలివరీ సెప్టెంబర్ అయినా అక్టోబర్ అయినా అవ్వాలి అని అనుకుంటూ ఉన్నాను.
జేజ్ గుడ్ గర్ల్ పాప. ఫోటో
కాకపోతే ఆగస్టులో మాత్రం కాకూడదని దేవుని మొక్కున్నాను అనమాట.
ఆడు జేజీ చూడు, దాన్ని కాదు.
ఇప్పుడైతే మా నాన్నమ్మ కూడా పెడుతుంది కేకు, ఎవ్వరు మాట వినలేదు అసలు. ఇంకా మా చిన్నత్తయ్య వాళ్ళు గిఫ్ట్ తెచ్చారనమాట.
కేక్ పెట్టాలి.
ఆ గిఫ్ట్ తెచ్చిచ్చారని చెప్పి వాళ్ళకైతే కేక్ పెడుతుంది.
గుడ్ గర్ల్ అమ్మ అమ్మ
వాళ్ళ గిరాకీ కదా
అంటే మీరు
కదా అట్ట ఇట్ట చూడు, వాళ్ళ అత్తకు తినిపిస్తుంది.
అమ్మా
ఓ అమ్మ రావండి షా
వెళ్ళండి మామ,
ఆ, thank you.
జేజీ కాదు నాని.
నాని. అదో అదో నాన్న అదో దో.
తెల్లారి కిందికి వచ్చింది, గమ్మునే ఉండింది.
అదంతే ఇందా
కొవ్వు ఇప్పుడు అంతే.
తీసుకో.
సరే,
తెల్లారి గమ్ముని ముక్కింది.
అంతే యాక్షన్ చేస్తుంది ఒక్కోసారి.
చెప్పు,
బాగా వాళ్ళ అమ్మ ఫోటో తీసింది.
నువ్వు అక్కకు పెట్టు, అన్నకు పెట్టు.
వాళ్ళిద్దరికి పెట్టు.
అక్కకి అన్నకి పెట్టు.
తినేస్తుంది, తీసుకునే
ఆ
లే లే
పర్వాలేదు
పెట్టు.
పెడతాది వాళ్ళు స్కూల్లో పోతారు.
నానికి పెట్టినావా చిట్టుకుట్టు?
వాళ్ళు కదా ఎవరికి,
చిట్టుకుట్టు చిట్టుకుట్టు నానికి పెట్టావా కేకా?
నానికి పెట్టలా, మమ్మీకి పెట్టలా, ఎవరికి పెట్టలా.
ఓ కేక్ కేక్ పెట్టు నానికి.
ఈ సైడ్ లో షుగర్
అన్నకు పెట్టు నాన్న, అన్నకు పెట్టు,
అన్నకి పెట్టు, అన్నకి అన్నకి వస్తాయి వాడికి పెట్టే,
పర్వాలా. మొన్న పోవాల్సింది
అన్నకు పెట్టే బాబు.
వాడు కాసుకో ఉండాడా? ఆ చేత పెట్టు.
పర్వాలేదు పర్వాలేదు, ఏదో వచ్చే పుణ్యం,
ఆ చేత పెట్టు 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 పెట్టు.
అదే పెట్టింది పుణ్యం.
అవి చూసాకడికి అన్ని లాగేస్తాం.
సరే
ఎవరు బాబీ
కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా మా అత్తయ్య వచ్చిన వాళ్ళందరికీ స్ప్రైట్ అలాగే కేకు చాక్లెట్స్ అన్నీ ఇచ్చేసాము.
నువ్వు మధ్యలో
అయిపోయింది, తినేయండి అన్నీ.
ఈసారి అయితే మా చిన్నత్తయ్య మా మమ్మీకి ఇద్దరికి హెల్త్ బాగాలేదు అని చెప్పి రాలేదు. ఇంకా మా తమ్ముడైతే వచ్చాడు, గిఫ్ట్ తీసుకొని వచ్చాడు.
అటు పో కార్తీ, మధ్యలోకి పో కార్తీ.
దాన్ని అయితే ఎగ్జైటెడ్గా ఓపెన్ చేస్తుంది. వీడైతే కేక్ కటింగ్ అయిపోయి నాకు వచ్చినాడు వీడు గిఫ్ట్ తీసుకొని. దొంగ పిల్ల చూడండి ఏం చేస్తుందో మీరు గమనించారా?
గిఫ్ట్ ఇస్తాడంట మామ, ఆబెట్టు.
గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే కేక్ పెడుతుంది అనమాట, మాకు కూడా పెట్టట్లేదు.
బాయ్ బాయ్.
ఫైవ్ ఎంఎల్ టెన్ ఎంఎల్
ఏంది రాదా ఫోటో ఇది
బ్లడ్ తీయించినాడంట, అది తీసుకొని
బ్లడ్. ఆహా, ఏ భలే ఉంది నాను, పట్టుకో
మొన్నే చూసా ఇక్కడే అది శ్రీరామ్
లాస్ట్ ఇయర్ బర్త్డే ఫోటో అనేది బ్లడ్ ఆర్ట్ కింద గీచుకొని వచ్చాడు.
నాను, చేయి పట్టుకో, అది చేయి పట్టుకో నాను.
చాలా బాగుంది. నేను కూడా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాను అనమాట.
మామూలుగా వాడైతే రెండు వేల ఐదు వందలు మూడు వేలు.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వీడు ఇంత మంచి గిఫ్ట్ ఇస్తాడని చెప్పి.
నాను ఇందేందు నాను, మామ చేయి పట్టుకో, ఫోటో తీద్దామా?
సో మా ఆయనకు కూడా ఉండే అనమాట ఇది గీద్దామని చెప్పి, కానీ ఇంట్లో వాళ్ళు అరుస్తారని చేయించలేదు.
కింద పడేస్తారు.
కానీ మా తమ్ముడు అయితే సర్ప్రైజ్గా చేయించుకొని వచ్చాడు.
నువ్వే నాన్న పట్టుకో చూపిస్తా.
మాకు అందరికి బాగానే నచ్చింది, చాలా బాగుంది కూడా.
అది తాగేసి ఇంటికి పోయి తినాలి.
ఇంకా మధ్యాహ్నం లంచ్ డిస్ట్రిబ్యూషను, ఆఫ్టర్నూన్ డెకరేషను, ఒళ్ళంతా అలసిపోయింది. ఇంకా బయట తినడానికైతే వెళ్ళాము. ఇంట్లో చేసే ఓపిక అస్సలు లేదు. కొత్తపల్లిలో ఉండే జీ సెవెన్ గీతా గార్డెన్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఒకసారి డీమార్ట్ నుంచి వస్తూ నేను మా ఆయన చూసాము.
బాగుందని రెస్టారెంట్, ఇంకా దీనికైతే వచ్చామన్నమాట.
ఫ్రెంచ్ ఫ్రైస్ చెప్తాం
అంబియన్స్ కానీ లోపల బయట బాగుంది, చాలా బాగుంది. సో ఎప్పుడైనా ఇలా ఫ్యామిలీతో కలిసి లంచ్ చేయడానికి వెళ్తే బాగుందన్నమాట. మెనూ కూడా డిఫరెంట్గా ఉంది. సో ఎక్కువ కొరియన్ ఫుడ్ బాగుందన్నమాట. ఇంకా మీ అందరికీ మా అత్తయ్య వాళ్ళు కూడా హాయ్ చెప్తున్నారు. ఇక్కడ చూడండి, అందరూ హాయ్ చెప్తున్నారు. ఇంకా అందరం నీకేం కావాలి నీకేం కావాలి అని డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట.
అమ్మో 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 ఇరిగిపోతాయి నానా.
ఇంకా మా పాప చూడండి, ఆ బెంచ్ ఖాళీగా ఉంది కదా, ఎక్కేసింది పైకి. దిగమంటే దిగనే లేదు, ఆ బెంచ్ పైనే పొల్లాడుతుంది అనమాట, ఆ పక్క ఈ పక్క తిరిగి.
మామ
ఇంకా మా సూప్ వచ్చింది. మేమైతే హాట్ అండ్ షోర్ సూప్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం వన్ బై టూ. ఇంకా వాళ్ళ మామ పెద్ద మామ తాగిపిస్తున్నాడు, కానీ ఆ పిల్ల స్పైసీ అస్సలు తిందు. సో ఇంకా ఎగ్ ఫ్రై, అలాగే
అది
ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాము. సో మా బ్యాచ్లో సగం వెజ్ ఉంటారు, సగం నాన్ వెజ్ ఉంటారు. సో వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ అనమాట ఆర్డర్ పెట్టుకున్నాము. మా భార్గవి అయితే డిఫరెంట్గా ఒకటి పెట్టింది.
ఏం పేరు?
పైన చూడండి స్పైసీ స్పైసీగా కనిపిస్తుంది. దీంట్లో మోమోస్ వేసి ఇచ్చారనమాట.
టామన్ బౌల్
సూప్ టైప్లో ఉంది, టేస్ట్ చాలా బాగుంది. ఇలాంటి కొరియన్ ఫుడ్ మాత్రం బాగుంది ఇక్కడ.
గ్రేవీ మామూసా
నూడిల్స్ కానీ మోమోస్ కానీ ఇవన్నీ బాగున్నాయి అన్నమాట టేస్ట్. ఇంకా తర్వాత వచ్చి ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకున్నాము, నాన్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాము. దానికి ఇంకా పన్నీర్ కర్రీ, చికెన్ కర్రీ కూడా ఆర్డర్ పెట్టుకున్నాము.
ఎంజాయ్ చేస్తాను.
కొంచెం అన్నీ టేస్ట్ చేసామన్నమాట. మాకెందుకో హెవీ అనిపించేసింది. ఇక్కడ తందూరి రోటీ తీసుకున్నాము, అది ఫుల్ హెవీ అనిపించింది ఒకటి తినే లోపల.
సూపర్ అంట.
ఇంకా రెస్టారెంట్ అంతా ఒక లుక్ వేసుకోండి. ఇక్కడ పాండా చూడండి చాలా బాగుంది. చిట్టుకుట్లకి పాండా దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకోమని చెప్పి అన్నామన్నమాట. పాండాను చూసి ఎగ్జైట్ అవుతుంది దాని దగ్గరికి వెళ్ళాలని, కానీ భయపడుతుంది. కానీ పాండా అయితే సూపర్గా ఉంది కదా. ఈ రెస్టారెంట్లో నాకు హైలైట్గా ఈ పాండానే అనిపించింది.
తీస్తావా? అక్కడ కూర్చో, స్టూల్ ఉంది.
సరే వెళ్తే పిల్లిలాగా అడుగులేస్తుంది చూడండి, దగ్గరికి వెళ్ళవే అంటే భయపడుతుంది.
భయం ఏం లేదు నానా.
ఇంకా వాళ్ళ చిన్న నాని అలాగే వాళ్ళ మామ వచ్చి దగ్గరికి తీసుకొని వెళ్ళారు.
కొరికే కొరికే పాప కొరికే.
ఇంకా వాళ్ళ మా అత్తయ్య కూడా వచ్చిందనమాట.
జ్యూస్ తాగుతాను నానా.
ఇంకా నాకు తిన్న తర్వాత అస్సలు ఓపిక ఉండదు, పొద్దునుంచి విసుగ్గా ఉందన్నమాట, అవి చేసి ఇవి చేసి.
నానా పాండతో తీసు బయలుదే సరే వెళ్దాం.
ఇంకా తిన్నది అరగడానికి లాస్ట్లో వచ్చి బ్లూబెర్రీ మాక్టైల్ అయితే తీసుకున్నాము, ఇది తాగేసి వచ్చేసాము. సో ఇదండి బర్త్డే వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Tata, bye bye.